హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ చిన్న చిన్న కుక్క పిల్లలు భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయండి. అయితే నేను వీటికి బిర్యానీ తీసుకొచ్చాను. అయితే అసలు ఇవి చాలా అంటే చాలా ఆకలితో ఉన్నట్టున్నాయి పాపం. ఇవి నేను వేస్తుంటే నా చేతిని కూడా కొరికేస్తున్నాయి ఇవి. అయితే పాపం వీటికి అప్పుడప్పుడు పెద్ద పెద్ద కుక్కలకైనా పెట్టకపోయినా చిన్న చిన్న రోడ్డు సైడ్లో చిన్న చిన్న కుక్క పిల్లలకైనా కొద్దిగైనా ఆహారం అయినా పెట్టండి అని నేను కోరుకుంటున్నాను. నేను వీటితో చాలాసేపు అంటే చాలాసేపు ఉన్నానండి. అసలు ఇవి నన్ను అయితే ఇవి తిన్న తర్వాత అస్సలు అంటే అసలు వదలలేదు నన్ను. ఈ వీడియో చూసి కొంచెం నాకు సబ్స్క్రైబర్స్, లైక్స్ కొంచెం కావాలండి. నాకు లైక్స్ ఇస్తే నా వీడియో అందరికీ వెళ్తుంది, యూట్యూబ్లో చూసే వాళ్ళందరికీ వెళ్తుంది. అలాగే నాకు కొంచెం బూస్టప్ కూడా అవుతుందండి.
ఏయ్ ఏయ్
నాకు ఫుల్ ఎనర్జీ లాగా ఉంటుంది నాకు. ఇవి చూడండి, పాపం ఆహారం సరిపోక వాటికే వాటికే కొట్టుకుంటున్నాయి.
లే
ఒకటి నాకు వేసారని ఇంకో దాన్ని తినకుండా కొరికేస్తుంది పాపం. అదైతే తినలేదండి అసలు. చికెన్ పీసెస్ అయితే తిన్నాయి, రైస్ అయితే తినలేదు. ఇదిగోండి, ఇది ఒక్కటే, ఇది పెద్ద దొంగ పిల్లలా ఉంది.
లే లే వెళ్ళండి.
ఇది ఒకటే తినింది రైస్ అంతా, ఇంకా మిగతా వేటిని తినవలేదు పాపం అండి. చూడండి, ఇవి ఒక రెండు నిమిషాలు కూడా అవ్వలేదండి వీటికి వేసి. చికెన్ పీసెస్ అయితే తిన్నాయి, రైస్ అయితే ఆ కుక్క పిల్ల వేటిని తినవలేదు, అది ఒకటే తినింది. తర్వాత నేను దాన్ని పంపించేసాను. అవి మిగతా రెండు కూడా తిన్నాయి లైట్గా చిన్న చిన్నగా. అసలు ఇవి చాలా అంటే చాలా ఆకలితో ఉన్నాయండి. రైస్ కానీ ఎవరైనా ఎక్కడైనా పడేస్తే కొద్దిగా పడేసే ముందు ఒక పెరుగులాగా కలిపేసేసి ఒక చిన్న కవర్లో అయితే పెట్టేసేయండి. పాపం అవి ఎక్కడ ఉన్న ప్లేస్లో అయినా సరే పెట్టినా సరే చిన్న కుక్క పిల్లలు కానీ కుక్కలు కానీ తింటాయి. పాపం వీటికి మనుషులే ఆహారం వెయ్యాలండి. ఇవి ఎక్కడ తినలేవు పాపం. పాపం కొంచెమైనా వేయండి, రోజుకి కొద్దిగైనా వేయండి. చాలా అంటే చాలా విశ్వాసంగా ఉంటాయి. నేను ఒక టూ మినిట్స్ కూడా అవ్వలేదు, ఇవి నా వెనకాల మా ఇంటి వరకు వచ్చేసినాయి. వీటిని పంపించాలంటే చాలా అంటే చాలా గగనం అయింది నాకు.
అలాగే నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారండి. Thank you so much అండి. నేను వారానికి ఒక రెండు వీడియోస్ అన్న అప్లోడ్ చేస్తాను, కొత్త కొత్తవి ఏ ఒకటి కానీ. నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ, అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ thank you so much అండి. అలాగే నేను కొత్త కొత్త వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. నాకు కొంచెం లైక్, సబ్స్క్రైబ్ చేయనండి. సబ్స్క్రైబ్ చేసే వాళ్ళందరికీ నా thank you so much అండి, ధన్యవాదములు. నాకు కొంచెం ఈ వీడియోకి ఒక రెండు వేల లైక్స్ అన్న టార్గెట్ ఇస్తున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరూ నాకు కొంచెం సబ్స్క్రైబ్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను.
దెంగుతున్నాయి పాపం. వాటికి వాటికి వేస్తే బిర్యానీ కొరుక్కొని కొరుక్కొని చచ్చిపోతున్నాయి.
అలాగే మీరు ఈ కుక్క పిల్లలకి ఆహారం వేయాలంటే విజయవాడ మొగల్రాజపురం రాయచెట్టు రోడ్డు అండి.
రాయి.
ఇవి మీరు ఒకవేళ ఆహారం వెయ్యాలి అంటే సిల్వర్ బెల్స్ స్కూల్ రోడ్లో చివర డస్ట్బిన్ ఉంటుంది. ఆ డస్ట్బిన్ దగ్గర వీటికి ఆహారం వేస్తే ఇవి వచ్చి తింటాయి చక్కగా. నాకు వీటిని చాలా అంటే చాలాసేపు ఆడుకున్నాను వీటితో. అసలు ఇవైతే నన్ను వదిలిపెట్టలేదండి. నన్ను వెళ్ళేంత వరకు నాతో ఆడుకుంటూనే ఉన్నాయి, నా వెనకాల వచ్చేస్తూ ఉన్నాయి నేను వెళ్తుంటే. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. కొంచెం లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.